Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయినా మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలలో ఒక్కటి కూడా అమలు చేయలేక చంద్రబాబు నాయుడు అత్యంత పవిత్రమైన తిరుమల పుణ్యక్షేత్రాన్ని అపహాస్యం చేస్తూ లడ్డూ రాజకీయం చేస్తున్నాడని రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆరోపించారు. రాజంపేటలోని ఎల్లమ్మ ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజల అనంతరం పాత్రికేయులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆకేపాటి మాట్లాడుతూ విజయవాడలో సంభవించిన వరదలకు జగన్మోహన్ రెడ్డి కారణమని నిందలు వేయడం హాస్యాస్పదమని అన్నారు.
మరాతి యతో నిదహాతి వేదః సనః పరిషదతి దుర్గాని విశ్వా నావేవ సింధుం దురితాచగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనేం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి జయతి దుర్గాని విశ్వాం పూచ పృథ్వీ బహుళాన్ పృథ్వీ భవాత్ లోకాయ తనయాయ శ్రేయోః విశ్వాని నో. అకాలముచ్చరణం సర్వయాని వాహనం సకలపాపశ్రీకరం దేవతా పాదోదకం పావనం శుభం. శతమానం బోధితాయ పురుషతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్ఠితేం శ్రీర్వచ్చస్య మాయుష్యమారోగ్యమావిధాతవ ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సర దీర్ఘమాయుః.
జరుగుతూ ఉంది. గతంలో ప్రకాశం బ్యారేజీని ముఖ్యమంత్రి గారు దాన్ని బ్యారేజీని పడగొట్టాలని పడవలు పంపించడం జరిగింది అని గతంలో మాట్లాడడం జరిగింది. ఈరోజు మరలా కొద్ది రోజుల తర్వాత తిరుమల లడ్డులో నిజంగా వెంకటేశ్వర స్వామి లడ్డులో ఎవ ఏ దుర్మార్గుడైనా ఎవడైనా ఆ జంతువుల కొవ్వును కానీ ఇంకొక దాన్ని కానీ కలిపే ఆలోచన ఎవడైనా చేస్తాడా?
నిజంగా ఇలాంటి దుర్మార్గమైన మాటలు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడడం చాలా బాధాకరం, చాలా దారుణం ఇలాంటిది. అలాంటిది మరలా ప్రజానీకం అంతా కూడా తెలుసుకున్నప్పుడు ఇది ఇది బూటకం, అబద్ధం అని తెలిసినప్పుడు దాన్ని డైవర్ట్ చేసేదానికోసం జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వస్తూ ఉంటే నిజంగా ఆయన్ని అడ్డుకుంటాం. నిజంగా ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు, ఒక పార్టీ అధ్యక్షులు ఆయన తిరుమలకు వస్తూ ఉంటే ఆయన్ను స్వాగతం పలకాల్సిన బాధ్యత పార్టీ శ్రేణులపై ఉంది, శాసనసభ్యులుగా మా అందరికి కూడా ఉంది. అలాంటిది శాసనసభ్యులను కూడా అడ్డుకోవడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది చాలా దుర్మార్గమైన చర్య. నిజంగా ఒక ముఖ్య ఒక ముఖ్య మాజీ ముఖ్యమంత్రి దేవుని దర్శించుకోవాలంటే డిక్లరేషన్ అవసరమా? గతంలో రాజశేఖర రెడ్డి గారు దర్శించుకోలేదా? జగన్మోహన్ రెడ్డి గారు దర్శించుకోలేదా? నిజంగా ఏ మతం వారైనా కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. వాళ్ళు గుళ్ళోకి పోయేటప్పుడు మీరే మతం అని ఎవరైనా అడుగుతారా? ఎందుకంటే ఎవరు హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, వారి మతాలపై వారికి నమ్మకం ఉంటుంది. కానీ ఇంకొక మతాన్ని కూడా గౌరవించడం మన సంప్రదాయం, భారతదేశ సంప్రదాయం ఇది. ఇంకొక మతాన్ని కూడా గౌరవించడం. అలాంటిది నిజంగా డిక్లరేషన్ కావాలనడం, నిజంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక ఆలోచనతో ఇవన్నీ కూడా చేయడం చాలా దుర్మార్గమైన చర్య. వెంకటేశ్వర స్వామి, నాకు కూడా ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడుగా నాకు కూడా చాలా బాధ కలిగించింది. నేను కూడా తిరుమల పోవాలనుకుంటే అడ్డుకోవడం ఎంత దుర్మార్గమైన చర్య ఇదని అయింది. ఇది వెంకటేశ్వర స్వామి కూడా తప్పు చేసిన వాడిని ఎవరైనా కూడా శిక్షిస్తాడు ఆయన. తప్పకుండా ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు మానుకోవాలా. భగవంతుని కూడా రాజకీయాలకు ఈడ్చడం అనేది చాలా దుర్మార్గమైన చర్య అని తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.